గారి ఆకస్మిక మరణం తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, మా అందరికీ చాలా పెద్ద లోటు.
కెమెరాలు ప్లీజ్ పక్క ప్లీజ్.
దానికి రీజన్ ఏంటంటే, మా అందరికీ ఇండస్ట్రీ తరఫున కానీ ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా, ఏ విధమైన సమస్య వచ్చినా ఆయనకు ఒక మాట చెప్తే ఆయన అన్ని పనులు వదులుకొని ఎన్నో ఆ ఇంపార్టెంట్ వర్క్స్ వర్క్స్ కూడా పక్కన పెట్టి మా సమస్యలు పరిష్కరించడానికి ఎంతో ముందుకు వచ్చేవారు. ముఖ్యంగా ఆయన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న ఎంతోమంది కార్మికులకి తల్లో నాలుకలాగా వ్యవహరించేవారు. ఆయన అసలు సినిమా డైరెక్టర్గా మానేసిన తర్వాత కూడా ఆయన జీవితం కేవలం ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కార్మికుల కోసం ఆయన జీవితం అంకితం చేశారు.
బాబీ ఆడ ఆపు బాబీ, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి. రెండు రెండు డోర్లు క్లోజ్ చేయండి, వచ్చేసి రెండు డోర్లు క్లోజ్ చేయొచ్చు.
చాలా బాధగా ఉంది ఇవాళ. యాక్చువల్గా ఆయన హాస్పిటల్ నుంచి నయమైపోయి ఇంటికి వస్తే ఆయన కలుద్దాం అనుకున్నాను. దురదృష్టవశాత్తు నేను కలవలేకపోయాను. ఈ విధంగా చూస్తే ఎటువంటి పరిస్థితి వస్తే నేను ఊహించలేదు. చాలా పెయిన్ఫుల్గా ఉంది. chiranjeevi గారు నిన్న చైనా వెళ్తూ ట్రాన్సిట్లో ఆయనకు తెలిసింది ఆ విషయం. ఆయన చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆయన ఇంకా హాస్పిటల్కి వెళ్ళకముందే అల్లు రామలింగయ్య గారి అవార్డు స్వయంగా అన్నయ్య గారు అరవింద్ గారు ఇచ్చి ఆయన చేతికి అందించారు.
వెనకున్న కెమెరాలు వచ్చేయండి సార్ దయచేసి ప్లీజ్. కెమెరాలు ఇద్దరు సాగుతారు వచ్చేయండి.
సో ఆయన చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ట్రాన్సిట్లో ఉండి అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక
వాళ్ళ బంధుమిత్రులు మాత్రం తప్ప మిగతా వాళ్ళు దయచేసి వచ్చేయండి సార్, సహకరించండి ప్లీజ్.
ఆయన తన సంతాపాత సంతాపాన్ని నా ద్వారా మీకు వ్యక్తం చేయమని కోరుకున్నారు. అలాగే అరవింద్ గారు కూడా అదే చెప్పారు. చరణు వీళ్ళెవరు కూడా ఊళ్ళో లేరు. ఇది మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయలేం, ఏం చేయలేని పరిస్థితి. బట్ ఏదైనా ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆయన కుటుంబీకులకి నా మనస్సా మనస్ఫూర్తి సంతాపం తెలియజేస్తున్నాను.